పల్నాడు జిల్లా మాచర్లలో వేసవి నీటి ఎద్దడి పెరుగుతున్న నేపథ్యంలో ఎమ్మెల్యే Julakanti Brahmananda Reddy వెల్దుర్తిలోని తన క్యాంప్ ఆఫీసులో గ్రామీణ నీటిపారుదల శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో మాచర్ల నియోజకవర్గ పరిధిలోని పలు గ్రామాల్లో వేసవి కాలంలో నీటి సమస్యపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. పలు గ్రామాల్లో వేసవి కాలంలో బోర్లను ఏర్పాటు చేసినట్టు అధికారులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. కొన్ని చోట్ల బోర్లు వేసినా కరెంటు సమస్య ఉందని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లగా వెంటనే డీఓకు ఫోన్ చేసి కరెంటు సమస్యను పరిష్కరించాలని సూచించారు.
సార్, ఇటు ఒకసారి చూడండి.
ఏసీ వస్తుంది, ఫ్యాన్లో కట్ అయింది లైవ్. మరి వాసు రిక్వైర్మెంట్
చేస్తున్నాను.
మనకు ఇన్ హ్యాండ్ ఏమన్నా
న్యూ చెంచు కాలనీకి అక్కడ ఏదో ఎలక్ట్రికల్ ప్రాబ్లంతో బోరు అన్నీ రెడీగా ఉన్నప్పటికీ కూడా మోటార్ రన్ అవ్వట్లేదు, నీళ్ళ ప్రాబ్లం అవుతుందంట.
సార్.
ఒకసారి చూడండి.
నాగలాపురం సార్, నాగలాపురం దగ్గర తమ్మునిపల్లి వెంకటేశ్వర్లో ఒక అతను కంప్లైంట్ పెట్టారు సార్ పీజీఆర్ఎఫ్కి.
దేనికి కంప్లైంట్ ఏంటి?
అక్కడ అదే అక్కడ లో వోల్టేజ్ ఉంది, మేము ఒక బోర్ వేసుకున్నాము సీట్లు అని చెప్పి ఫోన్ చేశారు సార్ నిన్న. చూస్తాను చెప్పాను
నేను అంటే వాళ్ళు చెప్పటం కదా, నాకు సిఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తా ఉన్నారు ఇట్లా ప్రాబ్లం ఉందని.
సార్. సార్ సార్ చూస్తాం సార్.
కొంచెం చూడండి, ఈ ఎండాకాలం కొంచెం అలర్ట్గా ఉండండి.
ఈ సార్ ఇప్పుడు పొద్దున వచ్చి ఇక్కడ చైర్మన్ గారు వచ్చి ఇక్కడ శంకర్ గుడి దగ్గర చూసాం సార్.
అవును,
ఒక రెండు అప్లికేషన్ పెట్టారు చెప్పారు, అవి రెండు మార్పేసుకున్నాం సార్.
అది ఏం లేదు, అది పక్కన పిట్టు కొంచెం తవ్వేసి దాన్ని పక్కకు జరిపితే సరిపోతుంది.